Tamil Nadu Kanchipuram Shri Chandrasekharendra Saraswati విశ్వ మహావిద్యాలయం ప్రత్యేక ఆఫర్. విద్యార్థినుల కోసం న్యాయ విద్యకు అవకాశం. క్లాట్ ఆధారంగా ర్యాంకుతో సంబంధం లేకుండా అడ్మిషన్స్. న్యాయ నిపుణులు, ప్రొఫెషనల్తో శిక్షణ, మూటు కోర్టులతో నిష్ణాతులుగా తీర్చిదిద్దడం, లా లైబ్రరీ, అత్యాధునిక వసతులతో వసతి. మహిళా న్యాయ నిపుణులు కావాలనుకుంటున్నారా? వివరాల కోసం 9629032323 లేదా 9842754984కి కాల్ చేయండి. Apply online at www.kanchiuniv.ac.in.
పదే పదే పాపసంఘాన్ ధన్యచతుర్వీకృతాన్ ప్రదక్షిణాం కామతో భక్త్యా నమామి జగదీశ్వరం. విష్ణుర్ధాత విష్ణుర్భోక్త విష్ణుః సర్వమిదం జగత్ విష్ణుర్యజతి భూతాని యో విష్ణుః సోహమేవ. వ్యక్తావ్యక్తం స్థూల సూక్ష్మం నిర్గుణం సగుణం శుభం విశ్వవ్యాపినమీశానం వందే దేవం రమాపతిం. కృష్ణ పరమాత్మకు, వ్యాస భగవానుడికి నమస్కరించుకుని సంకల్పం చేసుకున్నాం. గురు పౌర్ణమి రోజున chaturmasya వ్రత దీక్ష ఆరంభ సంకల్పాన్ని యతులు చెప్పవలసినటువంటి విధానం మేము చెప్తాం. మా పండితులు మహాజనుల చేత పలకవలసినటువంటి వాక్కులు వాళ్ళు పలికిస్తారు. అహింస అనేటువంటి విధానాన్ని ప్రధానంగా చేసుకొని చేసే వ్రతం chaturmasya వ్రతం. మనకు ఎన్నో వ్రతాలు దేవతా ప్రాధాన్యంగా కనిపిస్తాయి, కొన్ని వ్రతాలు వృక్ష ప్రాధాన్యంగా కనిపిస్తాయి. వైదిక వ్రతాలన్నీ కూడా అగ్ని ప్రాధాన్యంగా కనిపిస్తూ ఉంటాయి. కొన్ని వ్రతాలు భూ ప్రాధాన్యంగా కనిపిస్తాయి. ఇలాగా పంచభూతాలకు ఆయా సందర్భోచితంగా మాసోచితంగా మనం వ్రతాన్ని అంటే బాగు చేస్తాము అని ప్రతిజ్ఞ పూనడమే వ్రతం.
వ్రతము అంటే దాని యందు చరించటం. బ్రహ్మచారి వ్రతం అంటే బ్రహ్మచర్యాన్ని కాపాడుతూ మేము వేదాధ్యయనం చేస్తామని ప్రమాణమే వ్రతం. ఈవేళ 4 మాసాలు అంటే 2 మాసాలు, మాసావై చతురో పక్షాన్ అనేటువంటి ప్రమాణాన్ని 4 పక్షాలుగా భావిస్తూ ఉద్భిజైర్ అండజైర్వాపి ప్రాణిభిర్వ్యాప్యతే మహి. భూమిని చీల్చుకొని పుట్టేటువంటి మొలకలు, అండజములు అంటే కీటకాది పక్షి పర్యంతము పెట్టేటువంటి సంతానం. అపి ప్రాణిభిర్వ్యాప్యతే మహి. వర్షాకాలంలో మొక్కలెత్తి ఉంటాయి కనుక పక్షి ఇత్యాది చరాచరాలన్నీ కూడా ఒకచోటనే ఉండేటువంటి అవకాశం, ఎక్కడికి కదలలేనటువంటి వర్షపాతము అక్కడ ఉండి వాటి సంతానాన్ని ఉత్పత్తి చేసుకుంటూ పెంచుకుంటూ ఉండేటువంటి సందర్భాన సూక్ష్మావ్యక్తై వ్యక్తియుక్తై, సూక్ష్మము అవ్యక్తము వ్యక్తయుక్తములైనటువంటిది నానారూపై సమంతతః లోకంలో అన్ని చోట్ల మనకు కనిపిస్తూ ఉంటుంది కనుక వర్షం పడింది అంటే భూమి ప్రాణం పోస్తుంది. ఎండిపోయినటువంటి దేహానికి నీటి చుక్క ప్రాణాన్ని ఇచ్చినట్టుగా గ్రీష్మ ఋతువు వసంత ఋతువుని దాటుకొని వర్ష ఋతువులోకి ప్రవేశించినటువంటి ఈ తాపాన్ని చల్లారుస్తూ భూమి తన యొక్క రూపాన్ని ప్రజలకు అందిస్తుందట. వేడినంతా కూడా జల రూపంలో ప్రాణ రూపంలో అందిస్తుంది. అందుకే ఎక్కడ చూసినప్పటికీ కూడా సూక్ష్మావ్యక్తై వ్యక్తియుక్తై నానారూపై సమంతతః, అన్ని చోట్ల కూడా ప్రాణ తత్వము వ్యాపించి ఉండేటువంటి కాలము వర్ష ఋతువు కనుక ఏతేషాం రక్షణార్థాయ, ఎద్దులైనటువంటి మేము సంచరిస్తే ఎక్కడైనా మా పాదక్షేపణం వలన ఒక మొక్క పోయినా, ఏదైనా ఒక ప్రాణికి క్లిష్టం ఏర్పడినా, క్లేశకరంగా మారినా, లేకపోతే ఈ వర్షపాతం వలన వచ్చేటువంటి వరదలు బీభత్సాల వలన ఆత్మకు కూడా ఏదైనా ద్రోహం కలిగినట్టయితే అది కూడా చాలా సాధనకు భంగకరంగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో పూర్వులైనటువంటి ఆచార్యులు ఒక నియమాన్ని పెట్టారు. ఏతేషాం రక్షణార్థాయ ఆషాఢ్యాధి వసాద్యత, ఆషాఢాది ఆషాఢ పౌర్ణమి మొదలుకొని ప్రోష్ఠపద పౌర్ణమి అంటే భాద్రపద పౌర్ణమి పర్యంతం మేము ఇక్కడ ఉంటున్నాము అని ప్రజల ముందు మేము చెప్తున్నాం అసతి ప్రతిబంధేతు మాసాన్వై వార్షికానిహ నివసామీతి సంకల్ప్య మనసా విధిపూర్వకం. మనస్సుగా అంటే మనస్సుతో, విధిపూర్వకంగా కూడా అంటే ఆచార్యులు చెప్పినటువంటి వాక్యాన్ని అనుసరించి కూడా మేము ఈ యొక్క సంకల్పాన్ని మహాజనుల యందు ముందు మేము చేస్తున్నాం. ఎందుకంటే మీరందరూ ఆజ్ఞిస్తేనే మేము ఇక్కడ ఉండటానికి అవకాశం ఉన్నది. ఉండండి, మేము మీకు కావలసినటువంటి భిక్షావందనాది గుణాలన్నింటినీ కూడా మేము చేస్తాము, ఇక్కడ ఉంటాము, మేము మీరు చెప్పేటువంటి సత్సంగంలో పాలు పంచుకుంటాము. మరలా వ్రతం అయిపోయిన తర్వాత మీరు సంచారానికి వెళ్ళిపోతే ఇంతటి భాగ్యం మాకు దొరకదు. కాబట్టి ఏదైనా నాలుగు మంచి మాటలు చెప్పి ఈ 2 మాసాలు ఇక్కడే ఉండండి అని అందరూ కూడా ఆమోదాన్ని ఇస్తే తప్ప మేము ఈ వ్రతాన్ని ఆచరించడానికి ఇప్పుడు ఏమి, ఇది కేవలం పూజే. వ్రతానికి ఆరంభం ఎప్పుడు కూడా మహాజనులైనటువంటి మీరు ఆమోదిస్తే మేము దీక్షను ఆరంభించినట్టుగా. ఇలాగా మానసిక సంకల్పం ఇప్పుడు చేశాం, ఇప్పుడు వాచిక సంకల్పం చేస్తున్నాం. అంటే అహింస గురించి మానసికంగా మేము అనుకున్నాం అన్నమాట. భో మాధవశ్చతురో మాసాన్ సర్వభూత హితాయమయి. ఇందులో చాలా తాత్వికమైనటువంటి రహస్యాన్ని పొందుపరిచారు వ్రతంలో. కేవలం అహింసయే కాదయ్యా, ప్రాణులన్నీ కూడా యోగ నిద్రలో ఉంటాయట. యోగ నిద్ర అంటే జీవాన్ని పోసుకునేటువంటి స్థితిని యోగ నిద్ర అంటాము, గాఢ నిద్ర కాదు. గాఢ నిద్ర దేహానికి ఉంటుంది కానీ ఆత్మకు ఉండదు. కాబట్టి భోమాధవ చతురో మాసాన్ సర్వభూత హితాయమై, అన్ని భూతముల యొక్క హితవుని కోరుకున్నటువంటి వాడి నువ్వు మేలుకొని ఉంటే ప్రాణుల్ని కాపాడుతావు, యోగ నిద్ర అనేటువంటి ప్రాణుల్ని సృష్టిస్తావు. కాబట్టి పరమాత్మకు యోగ నిద్ర కూడా చాలా అవసరం. కాబట్టి స్వాపం యాస్యసి శేషాంగే లక్ష్మ్యా సహ జగత్పతే, అమ్మవారితో పాటు నువ్వు ఆ శేషశాయి మీదుగా నిద్రను ఉపక్రమిస్తున్నటువంటి కాలాన సుప్తశ్చై బోధితాయాం నభవేత్తావత్ సనాతన. ఏ రోజైతే నువ్వు ఏకాదశి రోజున శయనేకాదశిగా నిద్రలేక ఉపక్రమిస్తూ మళ్ళీ ఉత్థాన ఏకాదశి పర్యంతం నువ్వు ఈ శయన వ్రతాన్ని కొనసాగిస్తూ ఉన్నావో, అహంచ తావత్స్థాస్యామి, నేను అంతవరకు కూడా ఈ యొక్క ప్రదేశంలో ఉండటానికి వాచిక సంకల్పం పురజనుల ముందు మేము చేస్తున్నాము. సర్వభూత హితాయవై, నా హితువు కొరకు, అందరి హితువు కొరకు, ప్రాణుల యొక్క హితువు కొరకు కూడా. ప్రాయేణ ప్రావృషి ప్రాణి సంకులం కల్పం దృశ్యతే. ప్రాయేణ మామూలుగా కూడా ఎక్కడైనా సరే మామూలు రోజుల్లో కూడా ప్రాణులు కనిపిస్తూ ఉంటాయి. అలాంటి వర్ష ఋతువులో విశేషంగా కనిపిస్తూ ఉంటుంది. ప్రాణాలు పోసుకుంటూ ఉండేటువంటి పరిస్థితుల్లో కొంచెం దృఢమైన జీవానికి దెబ్బ తగిలినా పర్లేదు, కానీ అండజములుగా, ఉద్భిజములుగా, భ్రూణములుగా ఉన్నటువంటి మొక్కలుగా, అంకురములుగా ఉన్నటువంటి ప్రాణులకు ఎట్టి పరిస్థితుల్లోనూ హింస కలగకూడదు అనేటువంటి ఉద్దేశంతో అతస్తేషాం అహింసార్థం, అహింసా వ్రతాన్ని జనాల్లో నేర్పించడానికి వర్షాన్వై శృతి సంహితాన్ స్థాస్యామి చతురో మాసాన్ గోవా వార్షిక కార్షికౌ. మమ్మల్ని మీరు భరిస్తే 4 నెలలు ఉంటాం, భరించలేకపోతే 2 నెలలు ఉంటాం.
కాబట్టి మాసావై చతురో పక్షాన్ అనేటువంటి ఒక వైదిక సూత్రం మనకు కనిపిస్తుంది. ఎందుకంటే వేదంలో ఒక రోజు కూడా మాసం అని పేరున్నది, పక్షానికి మాసం అని పేరున్నది, మాసానికి మాసం అని పేరున్నది, సంవత్సరానికి మాసం అని పేరున్నది. కాబట్టి మాసావై చతురోవై మాసాన్ గోవా వార్షిక కార్షికో, 4 మాసాలు కానీ అందరూ పోతే 2 మాసాల తర్వాత బాగున్నారు, మీరు ఇక్కడ ఉంటే బాగుంటుంది, మనకేం ఇబ్బంది లేదనుకొని ఉండమంటే 4 మాసాలు ఉంటాము. లేదు అంటే వర్ష ఋతువు దాటేంత వరకు మేము ఇక్కడ ఉంటాము. కాబట్టి చతురో మాసాన్ గోవా వార్షిక కార్షికో, వర్ష ఋతువులు కర్షణం అంటే కృషి రైతులు పండించేటువంటి కాలం వరకు మేము ఉంటాము. వార్షికాం చతురో మాసాన్ విహరే నియత క్వచిత్. కాబట్టి 4 పక్షాలు కానీ 4 మాసాలు కానీ ఎక్కడికి కదలకుండా ఇక్కడే మేము ఉండి బీజాంకురాణం జీవానాం హింసా యత్ర సంభవాత్. ఇక్కడ మేము ఉన్నాం కాబట్టి ఇక్కడ మొక్కలు, జీవం పోసుకునేటువంటి అనేక కీటక ప్రాణి వృక్ష పక్షి మృగ ఇత్యాదులు ఇక్కడ లేవు కనుక ఇక్కడ జనాల మధ్యలో మేము ఉంటాము. కాబట్టి అహింస, హింస ఎత్ర నసంభవే, ఎక్కడైతే హింస సంభవించదో అక్కడ ఉంటాం మేము. అండజే ఉద్భిజైర్వాపి ప్రాణిభిర్వ్యాప్యతే నహి సూక్ష్మావ్యక్తైః తథావ్యక్తైః నానారూపైః సమంతతః ఏతేషాం రక్షణార్థాయ ఆసాద్య నివసామ్యహం. కాబట్టి వాటిని రక్షించడానికి గురు పౌర్ణిమ, వ్యాస పౌర్ణిమ మొదలుకొని మండలం మీదుగా సకల గురువుల్ని ఆవాహన చేసి అందులో ద్రవిడ పంచక, శంకర పంచకం, వ్యాస పంచక, ఆత్మ పంచక, గురు పంచక, కృష్ణ పంచక, సనక సనందనాది పంచక, వృషభాచార్యాది పంచకాలతో సహా మండపం మీదుగా అందరి గురువుల్ని ఆవాహన చేసి పూజ చేసి ప్రమాణం చేసి జనాల ముందు మేము ఈ యొక్క వాక్య సంకల్పాన్ని భిక్షాటనగా పెడుతూ ఇకపై మీ యొక్క ఏ ఏ భిక్షా వాక్యములైతే ఉన్నాయో వాటితో మా వ్రతం ప్రారంభమవుతుంది అని అందరి ముందు గురువాక్యములు పలుకుతూ ఇప్పుడు మా పండితులు వారు అందరూ చెప్పండి ఈ వాక్యాలు చెప్తేనే మేము ఇక్కడ వ్రతం ప్రారంభమైనట్లు, లేదు అంటే ఇంకో స్థలం వెతుక్కోవాలి. మళ్ళీ ఇక్కడే చేస్తాం, మళ్ళీ మీ చేత చెప్పిస్తాం, తప్పక చెప్పండి. స్వస్తి.
భాగవతం లేదు, ఏమీ లేదు. అంటే ఒక ఆధ్యాత్మిక ప్రపంచమే లేకుండా పోవాల్సి వచ్చేది. కాబట్టి వేద విజ్ఞానం ఏదైతే ఉందో అది బయటకు కూడా వచ్చే అవకాశం ఏమాత్రం కూడా లేకుండా పోయేది. కాబట్టి అలాంటి వ్యాస భగవానుడిని మనం ఇక్కడ సభామండపంలో చక్కగా మనం వారిని మనం పూజించుకున్నాం. ఇక్కడ ఏమంటే ఎప్పుడు చెబుతూనే ఉంటారు మీరు, విశబ్దస్తు అంధకారః విశబ్దస్తు తద్విరోధకః అని చెప్తూనే ఉంటారు మీరు సూర్యనారాయణ గారు అని చెప్పి అంటూ ఉండొచ్చు. chaturmasya భాగవతం లేదు, ఏమీ లేదు. అంటే ఒక